అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు Imran ali. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి చర్చించుకుందాం. ఆ అంశం ఏంటంటే, ఇస్లాం ప్రకారం ముస్లింలు ఫస్ట్ నైట్ అంటే శోభన రాత్రి, దీన్ని ఉర్దూలో సుహగ్రాత్ కూడా అని అంటారు. దీన్ని ఎలా జరుపుకోవాలో ఖురాన్ మరియు సహీ హదీసులు వెలుగును మనం చూద్దాం. ఈ విషయం గురించి ఎందుకు చర్చిస్తున్నామంటే, చాలామందికి పెళ్ళైన తర్వాత అంటే ఎలాంటి దువాలు చదవాలి, ఏం చేయాలో తెలియదు. ఖురాన్ హదీసులో కొన్ని సూచనలు ఇవ్వబడ్డాయి, దాని ప్రకారం మనం జరుపుకోవాలి. ఇన్షాల్లా మనం ఇప్పుడు పరిశీలిద్దాం ఎలాంటి ఆచరణలు చేయాలో. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఐషా రజియల్లాహు వారితో పెళ్ళైనప్పుడు వాళ్ళు ఎలా ఆచరించారో అవి ఉమ్మత్తకు కూడా అంటే మనకు కూడా ఆదర్శం. ఎవరికైతే పెళ్ళవుతుందో వాళ్ళు మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఎలాంటి ఆచరణలు ఆచరించాలి, ఎలా చేయాలనేది మనం ఇన్షాల్లా తెలుసుకుందాం. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే ముస్నద్ అహ్మద్ హదీస్ నంబర్ 28143, అస్మా బింతే యజీద్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, నేను ఆయిషా రజియల్లాహు వారిని తయారు చేశాను, అంటే అలంకరించాను. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయిషా రజియల్లాహు వారిని కలవడానికి వచ్చారు. తర్వాత ప్రవక్త వారు ఆయిషా రజియల్లాహు వారి పక్కన కూర్చున్నారు. నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పాలు ఉన్న ఒక గిన్నె ఇచ్చాను. ప్రవక్త వారు ఆ పాలు గిన్నె తీసుకొని కొన్ని పాలు తాగారు. తర్వాత ఆయిషా వారికి ఇచ్చి ఆయిషా వారిని కూడా తాగమంటారు. తర్వాత ఆయిషా రజల్లా వారు కొన్ని పాలు తాగుతారు. తర్వాత ఆయిషా రజల్లా వారు ఆ పాల గిన్నె అస్మా రజల్లా వారికి ఇచ్చి నువ్వు కూడా తాగు అని చెప్తారనమాట. కానీ అస్మా రజల్లా వారు ఆ పాల గిన్నె మళ్ళీ ప్రవక్త వారికి ఇస్తారు. తర్వాత ప్రవక్త వారు మళ్ళీ కొన్ని పాలు తాగుతారు. దాని తర్వాత తీసుకొని అస్మా రజల్లా వారు కొన్ని పాలు తాగుతారు. మొట్టమొదటిసారిగా పెళ్లి కూతుర్ని పంపించేటప్పుడు అలంకరించవచ్చు, తయారు చేయవచ్చు షరియత్కు అనుగుణంగా. ఈ హదీస్ ద్వారా రెండో విషయం అర్థమైంది ఏంటంటే, ప్రవక్త వారు కొన్ని పాలు తాగి ఆయిషా వారికి ఇస్తారు. అంటే మొట్టమొదటిసారిగా పెళ్లి కూతుర్ని కలిసినప్పుడు ఒక గిఫ్ట్ రూపంలో ఏదో ఒక ఇచ్చే ప్రయత్నం చేయాలి. పండితుల ప్రకారం అంటే అక్కడ ప్రవక్త వారికి పాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రవక్త వారు పాలు ఇచ్చారు. ప్రస్తుతం మనం ఏదైనా స్వీట్స్ లేదా గిఫ్ట్ ఏదైనా పెళ్లి కూతురికి మొట్టమొదటిసారిగా ఇస్తే ఇది చాలా ఉత్తమం. దీని ద్వారా ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమ కలిగే అవకాశం ఉంది. అంటే మొట్టమొదటిసారిగా వెళ్ళినప్పుడు ఏదైనా ఒక గిఫ్ట్ లేదా స్వీట్స్ అంటే ఏదైతే మనకు అందుబాటులో ఉంటే అవి పెళ్లి కూతురికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఈ హదీస్ ద్వారా మనకి ఈ విషయం అర్థమవుతుంది. ముస్నద్ అహ్మద్ హదీస్ నెంబర్ 28143, దీని ప్రకారం మనకు అర్థమవుతుంది. అంటే పెళ్లి కూతుర్ని రెడీ చేయడం చాలా ఉత్తమం. రెండోది, పెళ్లి కూతుర్ని మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఏదో ఒక గిఫ్ట్ అంటే ఏదో ఒక తోఫా ఇచ్చే ప్రయత్నం చేయాలి. అంటే ఇది ఫరజేం కాదు, చాలా ఉత్తమమైన పద్ధతి. తర్వాత మరొక ముఖ్యమైన ఆచరణ ఏమిటంటే, ప్రవక్త వారు తెలియజేశారు, ఈ హదీస్ అబూ దావుద్ నసాయిలో ఉంది. అంటే ఎవరికైతే పెళ్ళవుతుందో ఆ రోజు మొదటి రోజు భర్త భార్య యొక్క నుదుటి మీద చేయి పెట్టి ఒక దువా చేయాలి. అంటే ఉలమాలు తెలియజేస్తున్నారు, నుదుటి మీద చేయి పెట్టడం అంటే నుదుటి మీద ఏదైతే ముందు వెంట్రుకలు ఉన్నాయో ఈ వెంట్రుకలు పెట్టుకొని దువా చేయాలి. ఆ దువా ఏమిటంటే, అల్లాహుమ్మ ఇన్ని అస్సలుక మిన్ కైరిహి వ కైరి మా జబల్తహ అలైహి వ అఊజు బిక మిన్ షర్రిహ వ షర్రి మా జబల్తహ అలైహి. దీని అర్థం, ఓ అల్లా, నేను ఆమెలో ఉన్న మేలును మరియు ఏ మేలు కొరకైతే సృష్టించబడినదో ఆ మేలును ప్రసాదించమని వేడుకుంటున్నాను. ఆమె కీడు నుండి మరియు ఆమెలో దాగి ఉన్న కీడు నుండి నేను శరణు వేడుకుంటున్నాను. పెళ్ళైనప్పుడు మొదటిసారిగా కలిసినప్పుడు భార్య తల నుదుటి మీద వెంట్రుకలు పట్టుకొని ఈ దువా చదవాలి తప్పకుండా. దువా తర్వాత కానీ దువా ముందు కానీ మరొక ముఖ్యమైన ఆచరణ ఉంది. ఈ ఆచరణ మనకి సహాబాల్లో కనబడుతుంది. మనం ఒక హదీస్ని పరిశీలిస్తే ముసన్నఫ్ అబ్దుల్ రజాక్ హదీస్ నంబర్ 10460. ఒక తాబయిని ఇలా తెలియజేస్తున్నారు, Abdullah bin Masud, Huzaifa bin Yaman, Abu Zar Ghifari రజల్లా వారు మా ఇంటికి వచ్చారు. అంటే ఆ తాబయిన సహాబాలకి దావత్ ఇస్తారు, వాళ్ళు ఆ తాబయిన ఇంటికి వస్తారు. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లా వారు తెలియజేశారు, నువ్వు నీ భార్యతో కలిసినప్పుడు 2 రకాతులు నమాజ్ ఆచరించు, దాని తర్వాత ఆమె తల యొక్క ఎంట్రుకలు పట్టుకొని నువ్వు దువా చేయని అబ్దుల్లా బిన్ మసూద్ వారు తెలియజేశారు. ఈ హదీస్ ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది, సహబాలు తాబయిని కలిసినప్పుడు తాబయినికి ఇలా తెలియజేస్తారు, నువ్వు నీ భార్యతో కలిసినప్పుడు 2 రకాల నమాజ్ ఆచరించు అని. అంటే ఈ ఆచరణ నమాజ్ ముందు కానీ నమాజ్ తర్వాత కానీ చేయవచ్చు. నమాజ్ పక్క పక్క నిలబడి చేయొచ్చు, లేదా భర్త ముందు భార్య వెనక కలిపి కూడా నమాజ్ చేయొచ్చు. మనం ఇప్పటివరకు చూసాము పెళ్లి కూతుర్ని అలంకరించవచ్చు, ఇది సున్నతిలో భాగమే. రెండో విషయం ఏంటంటే దువా చేయాలి. మూడో విషయం 2 రకాల నమాజ్ ఆచరించాలి. ఈ నమాజ్ గురించి సహబాలు ఏదో ఒక సమయంలో ప్రవక్త వారి నుంచి విని ఉంటారు, అందుకే ఆ తాబయినికి సహబాలు ఈ విషయాన్ని తెలియజేస్తారు. అంటే సున్నత్ ప్రకారం మనం 2 రకాల నమాజు ఆచరించాలి. తర్వాత మనం మరొక హదీస్ని పరిశీలిస్తే సహీ బుఖారీ హదీస్ నెంబర్ 7396 ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, భార్యతో సంభోగించడానికి ముందు ఈ దువా చదవాలి అని ప్రవక్త వారు తెలియజేశారు. ఆ దువా ఏమిటంటే బిస్మిల్లాహి అల్లాహుమ్మ జన్నిబన శైతాన వా జన్నిబ శైతాన మా రజక్తన. ఈ దువా అనేది మొదటి రాత్రే కాదు, భార్యతో ఎప్పుడైతే కలుస్తామో దానికి ముందు ఈ దువా తప్పనిసరిగా చదవాలి. దువా యొక్క అర్థం ఏమిటంటే అల్లా పేరుతో, ఓ అల్లా మమ్మల్ని శైతాన్ నుండి కాపాడు, అలాగే నీవు మాకు ప్రసాదించే సంతానాన్ని కూడా శైతాన్ నుండి కాపాడు. ప్రవక్త వారు తెలియజేశారు, ఆ రోజు కలయిక వల్ల ఒకవేళ పిల్లవాడు పుడితే శైతాన్ అతనికి ఎలాంటి నష్టాన్ని చేకూర్చలేడని ప్రవక్త వారు తెలియజేశారు. కాబట్టి చాలామంది ఈ దువా చదవరు. ఎవరైతే భార్యతో సంభోగించాలనుకున్నారో తప్పనిసరిగా ఈ దువా చదవాలి. మొదటి రోజు కాదు, ఎప్పుడైతే కలుస్తామో ప్రతిసారి ఈ దువా చదవాల్సిందే. తర్వాత భార్యతో మంచిగా మాట్లాడే ప్రయత్నం చేయాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అంతేగాని జంతువులాగా ప్రవర్తించకూడదు. అంటే ఫోర్ ప్లే అంటే భార్యతో మంచిగా మాట్లాడడం, ముద్దులు పెట్టుకోవడం, ఏదన్నా ఇలా మొదలు పెడితే చాలా ఉత్తమం. చాలామంది జంతువులాగా ప్రవర్తిస్తారు, దానివల్ల అమ్మాయి భయపడిపోతుంది. అలా కాకుండా మంచిగా మాట్లాడాలి, ఆమెను పొగడాలి, కొన్ని మంచి మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేయాలి, మెల్లమెల్లగా చేసుకునే ప్రయత్నం చేయాలి. దీన్నే చాలామంది ఇంగ్లీష్లో ఫోర్ ప్లే అంటారు. అంటే ప్రేమగా మాట్లాడి మంచిగా ఆమె యొక్క అభిప్రాయాలు తెలుసుకొని ఆమెకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే సెక్స్ అనేది ఇద్దరి యొక్క అంగీకారం ద్వారా జరగాలి, అంతేగాని ఆమెకి ఇష్టం లేకపోయినా కొంతమందికి ఏంటంటే మొదటి రాత్రి రెండో రాత్రి కొంతమందికి ఇష్టం ఉండదు, కొంత టైం పడుతుంది. అంతేగాని మనం జంతువులకు ప్రవర్తించి వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టకూడదు. అంటే కొంతమంది లేడీస్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే కొంతమందికి ఒక రకమైన భయం ఉంటుంది, కొంత టైం పడుతుంది. అట్లా అని మొదటి రోజే చేయాలన్న బలవంతం కాన్సెప్ట్ చేయకూడదు. చాలామంది లేడీస్లో ఆందోళన ఉంటుంది, అంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉంటుంది, అంటే చాలామంది భయపడతారు. చాలామందికి ఈ విషయం చాలా తప్పుగా అనిపించవచ్చు, కానీ నేను ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే కొంతమంది చాలా అనుమానాలు కలిగి ఉంటారు. ఆ అనుమానం ఏంటంటే మొదటిసారి కలిసినప్పుడు ఖచ్చితంగా బ్లడ్ అనేది రావాలి, లేకపోతే ఈమె కన్య కాదని చెప్పి చాలామంది బ్రెయిన్లో అంటే మైండ్లో చాలా అనుమానాలు కలిగి ఉంటారు. ఇది తప్పు, ఇది వాస్తవం కాదు. మనం సైంటిఫిక్గా పరిశీలిస్తే ఉమెన్ యొక్క హైమన్ ఏదైతే కన్యపొర ఉందో అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళకి ఎక్కువగా హెవీ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉన్నా ఆ కన్యపొర తొలగిపోతుంది. అంతేకాకుండా సైక్లింగ్, జంపింగ్ ఇలాంటి వాటి ద్వారా కూడా కన్యపొర ముందే వెళ్ళిపోతుంది. స్పోర్ట్స్ యాక్టివిటీస్, హార్స్ రైడింగ్, ఇంకా కొన్ని యాక్టివిటీస్ వల్ల ఈ కన్యపొర అనేది పెళ్లికి ముందే వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది లేదు లేదు ఈమె ఒరిజినల్ లేదా కన్య అయితే తప్పకుండా ఆ రోజు బ్లడ్ అనేది రావాలని కొంతమంది ఒక తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, లేకపోతే జీవితాంతం అనుమానాలతోనే జీవితం గడపాల్సి వస్తుంది. ఈ విషయం చాలామందికి సిగ్గుగా అనిపించవచ్చు, కానీ ఒక అనుమానం దూరం చేయడం కోసం నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, సూర్య హుజురాత్ సూర్య నెంబర్ 49 ఆయత్ నెంబర్ 12, ఓ విశ్వాసులారా, మీరు అనుమానాలకు దూరంగా ఉండండి, కొన్ని అనుమానాలు పాపాలు అవుతాయి. కాబట్టి అనుమానాలకు మనం చాలా దూరంగా ఉండాలి. మొదటి రోజు అనుమానం వస్తే ఇంకా జీవితాంతం అనుమానాలతో ఉండాలి, లేదా విడాకులు అయిపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఒక తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నారు. మొదటి రోజు భార్యాభర్తలు కలవకపోతే వలీమా హలాల్ కాదని చాలామంది ఒక తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నారు. ఇది చాలా తప్పు, షరీయత్లో ఇలాంటిది ఏమీ లేదు. కొంతమంది భార్యాభర్తలు మొదటి రోజు కలవకపోవచ్చు, అలా అని వలీమా హలాల్ హరాం అనేది అట్లాంటి ఏమీ లేదు. ఎందుకంటే మీకు ఒక విషయం తెలియజేస్తాను, లేడీస్ హైజ్ అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా పెళ్లి చేసుకోవచ్చు. మనం ఒక హదీస్ని పరిశీలిస్తే ప్రవక్త వారు తెలియజేశారు, స్త్రీలు బహిష్టుగా ఉన్నప్పుడు వారితో సంభోగించడం నిషేధం. అంటే బహిష్టుగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, కానీ మొదటి రాత్రి జరగదు కదా, ఎందుకంటే బహిష్టుగా ఉన్నప్పుడు కలవడం నిషేధం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మొదటి రోజు కలిస్తేనే వలీమా హలాల్ లేదా హరాం అనేది లేదు, ఇది తప్పు. చాలామంది ఇలాంటి తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉన్నారు. మొదటి రాత్రి కలిసినా కలవకపోయినా వలీమా అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే భార్యాభర్తలు మొదటి రోజు కలవడం అనేది కొంతమందికి కాకపోవచ్చు, కొన్ని రోజులు టైం తీసుకుని కూడా కలవచ్చు, అది వారి మధ్య అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొదటి రాత్రి జరిగిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ వచ్చి తన ఫ్రెండ్ని ఎలా జరిగింది ఏందని వివరాలు గుచ్చి గుచ్చి అడుగుతున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే చాలామంది లేడీస్ కూడా ఆ అమ్మాయిని అడుగుతుంటారు ఎలా జరిగింది ఏందని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇవన్నీ చాలా ధర్మ విరుద్ధమైన పనులు, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సహీ ముస్లిం హదీస్ నెంబర్ 3542, అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, అల్లా దృష్టిలో ఆ వ్యక్తి తీర్పు దినం నాడు చాలా నీచుడుగా ఉంటాడు, ఏ వ్యక్తి అయితే తన భార్యతో కలిసి ఆ విషయాల్ని బహిర్గతం చేస్తాడు. కాబట్టి భార్యాభర్తలు కలిసిన విషయాలు ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఇది చాలా ధర్మ విరుద్ధమైన పని. అల్లా దృష్టిలో తీర్పు దినం నాడు చాలా నీచమైన వ్యక్తిగా పరిగణించబడతాడు. మనం మరొక ముఖ్యమైన విషయాన్ని పరిశీలిస్తే సహీ ముస్లిం హదీస్ నెంబర్ 707, అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే తన భార్యతో కలిసి రెండోసారి కలవాలనుకుంటాడో ఆ వ్యక్తి తప్పకుండా వజూ చేసుకోవాలని ప్రవక్త వారు తెలియజేశారు. అంటే ఎవరైతే మొదటి రాత్రి కాదు ఏ రోజైనా భార్యతో ఒకసారి సంభోగం జరిగిన తర్వాత రెండోసారి సంభోగించాలనుకుంటే వజూ తప్పనిసరి. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు చర్చించుకున్నాం. అవి ఏమిటంటే, షరియత్ ప్రకారంగా మొట్టమొదటిసారి భార్యాభర్తలు కలిసినప్పుడు అమ్మాయిని అలంకరించవచ్చు. రెండో విషయం, అమ్మాయికి ఏదైనా తోఫా గిఫ్ట్ ఇవ్వడం అనేది చాలా ఉత్తమమైనది. మూడో, దువా చేయాలి. నాలుగోది, 2 రకాల నమాజ్ చదవాలి. ఐదో విషయం ఏంటంటే భార్యతో సంభోగించడానికి ముందు దువా చదవాలి. మరొక విషయం ఏంటంటే మొదటి రోజు కలిస్తేనే వలీమా హలాలా లేదా హరాం అనేది దీన్ని బట్టి ఉండదు, ఇది తప్పు. మొదటి రోజు కలిసినా కలవకపోయినా వలీమా చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే భార్యతో సంభోగం జరిగిన తర్వాత రెండోసారి చేయాలంటే వజూ తప్పనిసరి. కాబట్టి నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగులో జీవితం గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
నేను చెప్పబోయే విషయం చాలా ఇంపార్టెంట్, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఒకప్పుడు మీరు ఏనుగులాగా చాలా ఎనర్జెటిక్గా ఉండేవారు, కానీ ఇప్పుడు 2 నిమిషాలు కూడా మేనేజ్ చేయడం కష్టంగా ఉందా? మళ్ళీ మీలో ఆ శక్తి కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే. స్ట్రెస్, ఒత్తిడి, అలసట, కొన్ని ఆరోగ్య అలవాట్లు పురుషుల యొక్క స్టామినాన్ని నాశనం చేస్తున్నాయి. దానివల్ల ప్రీమాచ్యూర్ ఎజక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనం, అంటే చాలా తక్కువ సమయంలోనే సెకండ్స్లోనే అవుట్ అయిపోతుంది. అదేవిధంగా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగస్తంభన, టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గిపోవడం, స్పర్మ్ కౌంట్ పడిపోవడం, ఇవన్నీ ప్రస్తుత రోజుల్లో చాలా కామన్ అయిపోయాయి. మరి కొంతమందికి పిల్లలు పుట్టడం లేదు. కానీ ఆ పవర్ తిరిగి రావాలంటే మీరు మీ శరీరాన్ని లోపల నుంచే బలపరచాలి. అందుకే మీకోసం ఒక అద్భుతమైన ప్రోడక్ట్ షిఫా షాహీ మాజూన్. ఇది న్యాచురల్ వన మూలికలతో తయారైంది. అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముసలి ఇలాంటి వాటితో తయారైంది. ఇది 100% న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది మీ స్టామినా, కాన్ఫిడెన్స్, టైమింగ్ని పెంచుతుంది. మీ భార్య చాలా హ్యాపీ, మీరు కోల్పోయిన ఆనందం తిరిగి వస్తుంది. మూడో రోజు నుండే రిజల్ట్ స్టార్ట్ అవుతాయి. దీనివల్ల టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి, స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది. ఇప్పటి నుండి మీ రాత్రులు భయంగా కాదు, సంతోషంగా ఉంటాయి. మగవాడి గర్వం తిరిగి తెచ్చుకోవాలంటే షిఫా షాహీ మాజూన్ వాడాలి. వాళ్ళ ముఖంలో తిరిగి చిరునవ్వు చూడాలంటే మీలో శక్తి తిరిగి రావాలి. మీ స్టామినా, ఎనర్జీ, కాన్ఫిడెన్స్ తిరిగి రావాలంటే వెంటనే దీన్ని తెప్పించుకోండి. మరి మీ సంతోషానికి ఆలస్యం ఎందుకు? వెంటనే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.